సీతారామపురం మండలం మారంరెడ్డిపల్లి సొసైటీ కార్యాలయంలో రైతులకు సబ్సిడీపై యూరియాను సొసైటీ అధ్యక్షులు సోమబోయిన రాజశేఖర్ ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు చింతల శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చింతల శ్రీనివాసులు మాట్లాడుతూ రైతులకు యూరియా కష్టాలు ఎదురవ్వకుండా కూటమి ప్రభుత్వం యూరియా అందుబాటులోకి తెచ్చిందన్నారు. ఇప్పటికే ప్రభుత్వం నిర్దేశించిన విధంగా యూరియాను రైతులకు అందజేశామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సబ్సిడీతో యూరియాను అందిస్తుందని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నేలటూరి జాషువా, గాజులపల్లి చంద్రారెడ్డి, బీసీసీఎల్ నాయకుడు తురకా వెంకటేశ్వర్లు, తెలుగు యువత నాయకుడు వికాస్ బాబు, ఏడుకొండలు, జనసేన నాయకులు భోగినేని కాశీరావు, కాశీ రత్తయ్య, ఇజ్రాయెల్, అల్లూరయ్య తదితరులు పాల్గొన్నారు.
మన సీతారాంపురం మండలము మారమల్లి సొసైటీ ఆధీనంలో మన చైర్మన్ గారు రాజశేఖర్ గారు ఆయన కృషితో మనకు నాలుగు వందల బస్సులు యూరియా మన మండలానికి రావడం జరిగినది. ప్రతి ఒక్క రైతు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఈ రోజు నుంచి ఈ ఒక పది పది రోజుల లోపు మీరు రైతులు వచ్చి ఇక్కడ యూరియా రెండు వందల డెబ్బై రూపాయల సబ్సిడీ రేట్ ప్రకారం తీసుకొని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. మన రాష్ట్ర ప్రభుత్వము మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తము యూరియా సప్లై ఎవరికి రైతుకి ఇబ్బంది రాకుండా సప్లై చేయడం జరిగినది. మన ఎమ్మెల్యే ఆదేశాలతో మన రాజశేఖర్, మన చైర్మన్ రాజశేఖర్ ఇద్దరు కలిపి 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 ఇద్దరు కలిసి మనకు యూరియా తొందరగా రప్పించడం జరిగింది. రైతులు దీన్ని వినియోగించుకోవడం కోరుకుంటున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.